Welcome back to my channel. రైతు బంధుకు సంబంధించినటువంటి అప్డేట్ని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇప్పటికే 2 నుంచి 3 గుంటలు, 4 గుంటలు ఉన్నటువంటి వారికి ఇప్పటికే రైతు బంధు డబ్బులు జమ కావడం అనేది జరిగింది. అయితే అరెకర నుంచి మిగతా భూమి ఉన్నటువంటి వారికి రైతు బంధు జమ కాకపోవడం అనేది చాలామందిలో ఆందోళన అనేది కలగడం అనేది జరుగుతుంది. అయితే దీనికి సంబంధించినటువంటి అప్డేట్ని కాంగ్రెస్ ప్రభుత్వము ఇవ్వడం అనేది జరిగింది. అయితే జనవరి రెండవ వారం లోపు ఈ రైతు బంధు డబ్బులను పూర్తిగా జమ చేస్తామని చెప్పేసి వారు సమాచారం ఇవ్వడం అనేది జరిగింది. అయితే దీంట్లో ఈ రైతు బంధు పథకాన్ని రైతు భరోసాగా మారుస్తారని చెప్పేసి, అదేవిధంగా 5 ఎకరాల లోపు వారికి మాత్రమే రైతు బంధును ఇస్తామని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అప్డేట్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ విషయం పైన చాలామంది రైతులలో ఆందోళన నెలకొనడం అనేది జరుగుతుంది. ఇప్పటికే ఎంతోమంది రైతులు రైతు బంధు డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురుచూపుల్లో ఉన్నారు. అయితే వీరందరికీ ఊరటను కలిగించే విధంగా ప్రభుత్వము త్వరగా రైతు బంధు డబ్బులు జమ చేయాలని చెప్పేసి రైతులు తమ ఆందోళనను తెలియజేయడం అనేది జరుగుతుంది. అయితే దీనిని అతి తొందరగా పూర్తి చేస్తారని చెప్పేసి ప్రజలు ఆశించడం అనేది జరుగుతుంది. అయితే దీనికి సంబంధించే ప్రభుత్వము రైతులకు అతి త్వరగా డబ్బులను జమ చేస్తాము, అదేవిధంగా వారికి ఈ బోనస్ను 500 బోనస్ని ఏ విధంగా ఇవ్వాలనేటువంటి ప్రక్రియను కూడా పూర్తి చేస్తాము, దానిపై ఆలోచన చేసి త్వరగా దీనిపైన నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వము క్లారిటీ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అయితే రైతు బంధు డబ్బులు 5 ఎకరాల లోపు ఉన్నవారికే ఇస్తారని చెప్పేసి పుకార్లు రావడం అనేది జరుగుతుంది. అయితే ప్రస్తుతానికైతే మునుపటి ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వము ఉన్నటువంటి కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రైతు బంధు డబ్బులను ఇచ్చారో అదే విధంగా ఈ ఒక్కసారికి రైతు బంధు డబ్బులను పంపిణీ చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలియజేయడం అనేది జరిగింది.